కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సంక్షేమం సాధ్యమని భువనగిరి మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహాంగీర్ అన్నారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు భువనగిరి పట్టణంలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనుల్ని ఇందిరమ్మ కమిటీ సభ్యులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే పేదలకు తగిన న్యాయం చేసిందని తెలిపారు.
ఇంటింటా సౌభాగ్యం కల్పించాలన్నటువంటి లక్ష్యం మేరకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆర్థికంగా ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా పేద ప్రజలలో కళ్ళల్లో సంతోషం చూడాలని ఆనాడు ఇందిరాగాంధీ గారు దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు కూడు ఏర్పాటు చేయాలన్నటువంటి నినాదం మేరకు ఖానా కప్డా మకాన్ సిద్ధాంతం ప్రకారము ఈరోజు ఇంది భువనగిరి పట్టణానికే పదమూడు లక్షల రూపాయల నిధులతోని మన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. కూడా ప్రజలు కూడా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను దుర్వినియోగం చేసుకుండా సద్వినియోగం చేసుకోవాలి. మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు ఆశించి పేద ప్రజల కోసం చేస్తున్నటువంటి కృషిని మీరంతా కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేసుకుంటూ స్థానిక.